ఆదివారం రోజు మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చేయండి. రెండు లవంగాలతో ఇలా చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుంది. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు కోటీశ్వరుడు అయిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే గనకనండి, మర్చిపోకుండా లవంగాలతో ఈ పరిహారం చెయ్యండి. మనకు అందులో ఏంటంటే రేపు ఆషాఢ మాసంలో రెండో ఆదివారం కదా, పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది. కాబట్టి ఈ ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా లవంగాల పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక్క రాత్రిలోనే మీరు మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు ఇంకా ధనాన్ని కూడా తెచ్చిపెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. మీకు ఉండే ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. ఆదివారం పూట లవంగాల పరిహారం బ్రహ్మాండంగా పనిచేయుటకు జరుగుతుంది అని కూడా పురాణం చెబుతుంది. పురాణ గ్రంథం ప్రకారం ఏంటంటేనండి, లవంగాల పరిహారం బ్రహ్మాండమైన పరిహారము. లవంగాలతో పరిహారము చేస్తే మనకు తిరుగుండదు. అలాగే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, లవంగాలు ఏంటంటే చాలా వరకు కూడండి దైవానికి అంటే ఇష్టమైనవి. అవి ప్రకృతి నుంచి లభించేటివి కాబట్టి వాటితో పరిహారాలు చేస్తే బ్రహ్మాండంగా ఫలితాలను ఇస్తాయన్నమాట. ముఖ్యంగా ఆదివారం పూట లవంగాల పరిహారం చేయటం వల్ల మనకు తప్పకుండా ఏంటంటే ఆ పరిహారం అనుకూలిస్తుంది. అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. లవంగాలు ఏంటంటేనండి చాలా వరకు కూడా ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి, కష్టాన్ని తీరుస్తాయి, బాధ నుంచి మనని బయటపడేస్తాయి. కాబట్టి ఈ పనిని మీరు తప్పకుండా ఆదివారం పూట ఆచరించండి. చాలా మందికి కూడా ఏంటంటేనండి వాళ్ళలో ఒక తెలియని భయం అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా ఏంటంటే మా చేతి ద్వారా మేము ఏదైనా చేస్తే మాకు చెడు జరుగుతుంది, మా చేతి ద్వారా మేము ఏదైనా అనుకుంటే మాకు ఆ పనులు జరగవండి అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటేనండి వారు వారి చేతి ద్వారా ఏది చేసినా వారికి మంచి ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. లవంగాల పరిహారం ఏంటంటే కనుక చెడుని కూడా తీసేస్తుంది, మంచిని కూడా తెచ్చిపెడుతుంది, ధనాన్ని రప్పిస్తుంది, రుణబాధను తీరుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు అమ్మవారి అనుగ్రహం కూడా కలిగేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఆదివారం పూట ఈ పరిహారం చేయండి. ముందుగా ఏంటంటేనండి రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలు ఎప్పుడు కూడా ఏంటంటే పువ్వు ఉండేలాగా చూసుకోవాలి. ఇంట్లో ఈరోజు అంటే ఆషాఢ ఆదివారం చాలా బ్రహ్మాండమైన రోజు అనమాట. ఈ రోజు ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటేనండి మీరు దీపం పెట్టుకుంటే ఆ దీపంలో ఏంటంటే ఒక లవంగాన్ని వేసేసి దీపం పెట్టండి. అలా దీపం పెట్టడం వల్ల బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఒక రెండు లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను ఏంటంటేనండి పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు ఖచ్చితంగా లవంగాలకు ఉండాలన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత ఆ లవంగాలను ఏంటంటే మీరు అంటే ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మీ ఇష్టదైవం ముందు ఈ లవంగాలను పెట్టండి. అంటే దీపారాధన చేసిన తర్వాత ఈ లవంగాలను ఇష్టదైవం ముందు పెట్టండి. ఒకవేళ మేము ఈరోజు దీపారాధన చెయ్యమండి అనుకునే వారైనా పర్వాలేదండి, మీరు దీపం పెట్టకపోయినా పర్వాలేదు. కానీ ఈరోజు ఆదివారము ఆషాఢ మాసం కాబట్టి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. కావున ఏంటంటే రెండు లవంగాలను పువ్వుండేలాగా చూసుకుని వాటిని తీసుకుని మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా మీ పూజ గదిలో రెండు లవంగాలను శుచిగా స్నానక అంటే స్నానం చేసేసి ఉతికిన బట్టల్ని ధరించుకుని చక్కగా ఈ లవంగాలను ఏంటంటే కనుక ఇష్టదైవం పటం ముందు పెట్టుకోండి. ఈ రెండు లవంగాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. ధనం రావటం కోసం మనం పెడుతున్నాం కాబట్టి డబ్బు కావాలి, డబ్బు రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలి అంటే నార్మల్గా ఇవి మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి ఇవి ఎప్పుడు కూడా మన దగ్గర అంటే ఫ్రెష్గా ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. అంటే మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇక మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి మన సంకల్పం చెప్పి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక ధనం నిరంతరం ప్రవాహం లాగా మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. రెండు లవంగాలు మనిషి జీవితాన్ని ఎంతలాగా మారుస్తాయంటే కనుకనండి బిచ్చగాన్ని సైతం కోటేశ్వరులాగా చేస్తాయి. అంటే కోట్ల డబ్బుకు మీరు అధిపతులు అవుతారని కాదండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు ఈరోజు మీరు పర్సులో లేదే అనే బాధ అనేది మీ దగ్గర ఉండకుండా చేయటానికి ఈ లవంగాల పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. అంటే ఈ లవంగాలతో చేసే పని మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఎప్పుడూ కూడా కొంతమంది బాధపడిపోతూ ఉంటారు, మా దగ్గర అసలు డబ్బు ఉండదండి, మా దగ్గర డబ్బే ఉండదండి, పర్సులో రూపాయి కూడా ఉండదు, మా బ్రతుకు ఒక్కొక్కసారి ఇలా అయిపోతుందని బాధపడతాం కదండి మనం కొన్ని సందర్భాలలో. అలాంటి సందర్భాలలో ఈ లవంగాలు అంటే మనం అంటే దేవుడి దగ్గర మనం పెట్టుకొని ఆ తర్వాత వాటిని తీసుకొని మన దగ్గర పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకు ధనాన్ని ఇస్తాడు. అది ఎవ్వరి చేతగుంటైనా సరే మన దగ్గరికి ఆ డబ్బు అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి ఇవి పెట్టేటప్పుడు కొంచెం నియమంగా పెట్టుకోవాలి. మనం దీపం పెట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఒకవేళ అలా పెట్టుకోవడం మీకు కుదరకపోతే మీరు ఏంటంటే కనుక నార్మల్గా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఆ లవంగాలను వదిలేయండి. ఉదయం పెడితే సాయంత్రం వరకు వదిలేసి సాయంత్రం తీసుకుని మీ పర్సులో పెట్టేసుకోండి, ఇంకా వదిలేయండి. అలాగే అవి అంటే మనం పర్సులో పెట్టుకున్న తర్వాత అవి విరిగిపోయినా పర్వాలేదు, ఎందుకంటే మన పర్సులోనే ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు ఏంటంటే మన సంపాదన అంతకంత పెరగటానికి అవకాశం ఉంటుంది. అవి మనం పూజించి పెట్టుకుంటాం కాబట్టి దేవుడి అనుగ్రహం మనతో ఎప్పుడూ ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఏ పని చేసినా మనకు దేవుడి అనుగ్రహం ఉన్నా, ఏ పని చేసినా దేవుడి యొక్క పేరు తీసుకుని మనం చేసినా సరే ఖచ్చితంగా ఆ పని అనేది మనకు విజయవంతం అవుతుందన్నమాట. ఖచ్చితంగా సక్సెస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలానే పర్సులో ఎప్పుడు డబ్బు ఉండట్లేదు, ఎప్పుడు డబ్బుకు కొరత వస్తుంది, డబ్బు ఎప్పుడు మా దగ్గరికి రాదండి, డబ్బు లేక మేము ఇబ్బంది పడతాము, పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదని బాధపడేవారు ఇలా ఆదివారం పూట, రేపు ఆదివారం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రేపు ఆదివారం మీరు ఏంటంటే కనుక ఇలా మీ పర్సులో మీరు ఈ యొక్క లవంగాలను పెట్టేసుకుని వదిలేయండి. ఇంకా తీయకండి, వాటిని ఏం చేయకండి, అలాగే ఉంచుకోండి. అలా ఉంచుకున్న తర్వాత ఏంటంటే ఒక పదిహేను రోజుల తర్వాత తీసేసి మళ్ళీ ఒక ఆదివారం మంచి రోజు చూసుకుని అలాగే యాజ్ it ఈస్గా మళ్ళీ లవంగాలను పూజ గదిలో పెట్టుకుని తీసుకుని మన దగ్గర మనం పెట్టుకోవాలి. కానీ గుర్తు పెట్టుకోండి, అధికంగా ఫలితం ఎప్పుడు వస్తుందంటే కనుక దీపారాధన చేసిన తర్వాత పెట్టుకుంటే మనకు అధికంగా ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా పెట్టుకున్న ఫలితం వస్తుంది, కాకపోతే ఏంటంటే దీపం పెట్టి మనం దేవుణ్ణి పూజించుకుని చేసుకుంటే ఇంకా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి మీ వీలుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు దీపం పెట్టే వీలుంటే దీపం పెట్టండి, దీపం పెట్టే వీలు లేకపోతే నార్మల్గా పూజ గదిలో రెండు లవంగాలను పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, సంకల్పమే మనకేంటంటే చక్కగా ఒక రక్షణ అనమాట. అంటే ఆ సంకల్పం భగవంతుడు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా వింటాడనమాట. మనం చెప్పే సంకల్పం గట్టిదై ఉండాలి. మనం చెప్పే సంకల్పం మనం అంటే నార్మల్గా మనకు జరిగిన సిచ్యువేషన్ అయి ఉండాలండి. ఇప్పుడు నా దగ్గర రూపాయి కూడా లేదు, నేను దేవుడితో చెప్పుకుంటాను, దేవుడా నా దగ్గర రూపాయి కూడా లేదు, నాకు ఎలాగైనా సరే డబ్బు వచ్చేలాగా చూడు తండ్రి అని నేను సంకల్పం చెప్పుకుంటా. అలా దేవుడు ఏంటంటే కనుక మనం చెప్పిన ఆ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం దేవుడికి చేరుతుంది. అలా చేరినప్పుడు దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఆ లవంగాలపై పడుతుంది. ఆ లవంగాలను తీసుకుని ఎప్పుడైతే మనం పర్సులో పెట్టుకుంటామో అప్పుడు మన దగ్గరికి డబ్బు అనేది రావటం జరుగుతుంది. రావటం అంటే కుప్పలు కుప్పలుగా అయితే అసలు రాదండి, గుర్తుపెట్టుకోండి ఒక విషయము. డబ్బు అంటే మన పర్సులో ఎప్పుడు కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం పర్సు తీసి చూసుకున్నా సరేనండి, మన పర్సులో కనీసం ఒక వంద రూపాయలైనా సరే ఉండే సిచ్యువేషన్ అయితే మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పర్సులలో మనం చూస్తాము, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఏంటంటే రూపాయి కూడా ఉండదు పర్సులో. ఏదేదో పనికిరాని పేపర్లన్నీ ఉంటాయి కానీ అందులో రూపాయి కూడా ఉండదు కదా. అలాంటి సిచ్యువేషన్ అనేది మీకు రాదనమాట. మీరు కావాలంటే ప్రయత్నించండి, మీకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఆదివారం పూట ఈ పరిహారం అయితే తప్పకుండా ఇలా ఆచరించండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలు చాలా శక్తివంతమైనవండి. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావించే లవంగాలు లవంగాలు ఏకైకమైనవి కూడా చెబుతూ ఉంటారు. అంటే సుగంధ ద్రవ్యాలు అన్నిటికంటే లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. లవంగాల దీపం కావచ్చు, లవంగాలతో పూజించుకునే పరిహారం కావచ్చు, లవంగాలతో చేసుకునే చెడు పరిహారం కావచ్చు, ఇంకా ఏదైనా సరేనండి మనకైతే ఫలితాన్ని ఇవ్వటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. లవంగాలతో ఏది చేసినా కానీ మనకు మంచి జరుగుతుంది, దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి లవంగాలను చాలా ఇష్టపడుతుందండి. లవంగాలతో దీపారాధన చేస్తే మనకేంటంటే కష్టం అనేది తీరిపోతుంది. లవంగాల దీపారాధన అంటే ఏమీ లేదు, దీపం పెట్టి లవంగం అందులో వేయటం అంతేనండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే తీరిపోతుందన్నమాట. అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట శాస్త్రాల్లో లవంగానికి. కాబట్టి లవంగాలతో ఇలా చేసుకోవటం వల్ల అయితే మనకు మంచి జరిగి మంచి ఫలితం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు ఆదివారం పూట తప్పకుండా ఈ పనిని అయితే చెయ్యండి. ఇలా చేసేసి పెట్టుకోండి. రెండు లవంగాలు అంటే ఎక్కువగా మేము పెట్టుకోకూడదండి, మా ఇంట్లో ఇంతమంది ఉన్నా మరి మేము రెండే లవంగాలు ఎలా పెట్టుకోవాలంటే, ఇప్పుడు ఆడవాళ్ళు పర్సులో పెట్టుకునే లవంగాలను కూడా దేవుడి దగ్గర అన్ని కలిపి పెట్టవచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో ముగ్గురున్నారు, ముగ్గురు పర్సులో పెట్టుకోవాలనుకుంటున్నారు, మీరు ఆరు లవంగాలను పెట్టుకోండి. కానీ ఆ ఆరు లవంగాలకు కూడా ఖచ్చితంగా పైన పువ్వు ఉండాలి. పువ్వు లేకపోతే ఏంటంటే కనుక అవి మనం చేసే పూజకు కానీ మనం చేసే పరిహారానికి అవి పనికి రావండి. కాబట్టి ఏంటంటే పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు ఉండేలాగా చూసేసుకుని ఒక పేపర్లో పెట్టేసి డైరెక్ట్గా దేవుడి దగ్గర పెట్టుకోండి. అందులో వీలుంటే ఒక పుష్పాలను, అంటే ఇప్పుడు మనకు గులాబీ పూలు ఉంటే దాని రెక్కలు వేసుకోండి, మందార పూలు ఉంటే ఒకటి దాంట్లో పెట్టేసి అది భగవంతుడి అంటే పటం ముందు, ఏ ఇష్టదైవము అంటే అమ్మవారి పటం ముందు మాత్రమే పెట్టుకోండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, ఆ అమ్మవార్ల పటాల ముందు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల అధికంగా ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి అయితే మీరు ప్రయత్నించండి, చాలా బాగుంటుందన్నమాట. కానీ వెంటనే తీసేయకండి, ఇప్పుడే పెడతాం కదా ఇప్పుడే తీయకూడదు. ఉదయం మీరు పది గంటలకు పెట్టుకున్నా పదకొండు గంటలకు పెట్టినా మీరు ఏంటంటే సాయంత్రం వరకు ఉంచండి. సాయంత్రం సంధ్యా సమయంలో తీసేసుకుని మీ దగ్గర పెట్టుకోండి, సరిపోతుంది. ఇక మీ సుడి తిరిగిపోతుంది, డబ్బు ఎప్పుడు కూడా మీ దగ్గర ఉంటుందన్నమాట.
పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోవాలి. పదిహేను రోజులకు తీసిన లవంగాలను ఏంటంటేనండి ఏదైనా సరే చెట్టు మొదట్లో కానీ లేదంటే తులసి మొక్క మొదట్లో కానీ వేసేస్తే సరిపోతుందనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, కావాలంటే మీరే ఆశ్చర్యపోతారనమాట, అంత బాగుంటుందన్నమాట ఈ పరిహారం మొదటి పరిహారం. ఇదే రోజు ఏంటంటేనండి రెండో పరిహారం కూడా చేసుకోండి. రెండో పరిహారం కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటేనండి పడుకుంటే అంటే చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల పరంగా ఇది ఉపయోగపడుతుంది. రెండో పరిహారం చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా అయితే ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చెడు కలలు వస్తున్నాయి, చెడు కలల వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నామండి, కలలు మాకు భయంకరంగా వస్తూ ఉంటాయన్నమాట. ఆ కలల్లో వచ్చింది నిజంగా జరుగుతుందండి. కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సందర్భాలలో జరిగింది కూడా అండి. అలా జరగకుండా ఉండాలి. ఆ కల వస్తే మా పక్క అంటే తడిచిపోతుంది, మేము చాలా భయపడిపోతూ ఉంటాము, మాకు నిద్ర కూడా పట్టదు. ఇక ఆ కల వచ్చిన తర్వాత మా బాధ వన అంటే వనరా తీర్థం అండి, మేము ఎవరికి చెప్పుకోలేము. ఆ కళ ఎందుకు వస్తుందో కూడా తెలియదు. కొంతమంది కళల్లో భయంకరమైనవి రక్తాలు అంటే ఏవేవో చూస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, గొంతు పట్టుకున్నట్టు, ఇంకా ఇలా కళల్లో ఇలా భయంకరంగా చూస్తూ ఉంటారు. అవేంటంటే కొంతమంది ఇళ్ళకు వెళ్ళినప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. కొంతమంది మనకు అంటే తెలిసిన వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా అలా జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా మనం భయంకరమైనది చూసినప్పుడు కూడా మనకు అలాంటి సందర్భాలు అనేవి ఉన్నప్పుడే కూడా మనకు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండటానికి ఏంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, కేవలం కళల పరంగా ఈ లవంగాల పరిహారం అనేది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, రెండే లవంగాలు కావాలి. ఎక్కువ లవంగాలు కూడా తీసుకోకూడదు అనమాట. ఎక్కువ లవంగాలతో కూడా మనకు పని లేదండి. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే డబ్బు ఎప్పుడు మీ పర్సులో ఉండేలాగా చేయడానికి మొదటి పరిహారం. రెండో పరిహారం ఏంటంటే చెడు కలలు, కలల్లో ఏదో చనిపోయినట్టు అనిపించటం, ఏదో రక్తం చూడటం, ఎవరో వచ్చి మీద కూర్చోవటం, గొంతు పట్టుకోవటం, ఏదో జరుగుతుందనే ఒక ఆలోచన, ఎవరో వచ్చి ఎదురుగా నించోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం ఊహించుకోకపోయినా అవి కలలు వస్తూ ఉంటాయి కదా. అలా భయంకరంగా ఆ కలల్ని తిప్పికొట్టడానికి లవంగాల పరిహారం అనేది మీకు సిద్ధించడం అనేది జరుగుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఆదివారం రోజు రాత్రి మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఈ పనిని చేసుకోండి, సరిపోతుంది. పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోవటం వల్ల రాత్రికి రాత్రే మీ జీవితం అనేది మారిపోతుంది, మీకు బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. మీరేంటంటేనండి రాత్రి పడుకునేటప్పుడు చక్కగా తిన్న తర్వాత పరిహారం చేయాలి. మీరు నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, నార్మల్గా మీరు తినకపోయినా పర్వాలేదు, ఏది తిన్నా పర్వాలేదు. ఈ పరిహారానికైతే అలాంటి నియమాలు అయితే ఏమీ లేవు, ఏదైనా సరే చేసుకోవచ్చు అనమాట. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పడుకునేటప్పుడు ఇంకా మేము పడుకుంటున్నాము, ఇంకా మేము పరిహారం చేసాము, చేసిన తర్వాత ఫోన్ చూస్తాము, వాకింగ్ చేస్తాము, కొంచెం సేపు టీవీ చూసి వచ్చి మళ్ళీ పడుకుంటాము, ఇలా చెయ్యకండి. మేము అన్నీ చేసుకున్నామండి, ఇంక అన్నీ అయిపోయాయి, ఇంక ఇప్పుడు మేము పడుకుంటామంట అనుకుంటాం కదా. ఆ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. నిండుగా మాత్రం తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలన్నమాట. గాజు గ్లాస్ని మాత్రమే వాడండి, మిగతా గ్లాసులు వాడితే మాత్రం మీకు ఎలాంటి ఫలితాలు అయితే రావు. గాజు గ్లాస్ని తీసుకుని అందులో కొంచెంగా తక్కువగా నీళ్లు పోసుకుని ఆ గాజు గ్లాసులో నీళ్ళని అంటే పెట్టుకొని దాంట్లో ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకోండి లవంగాలను. రెండు లవంగాలను ఎడమ చేతిలో పట్టుకొని పిడికిలి బిగించి సంకల్పం చెప్పుకోండి. చెడు కల రాకూడదు, చెడు కల నుంచి మేము బయటపడాలి, ఇలా కళల్లో మాకు ఏదేదో కనిపిస్తుంది, ఆ కళల్లో కనిపించకుండా ఉండాలి. ఇలా మీరు సంకల్పం చెప్పుకున్న అనంతరం ఏంటంటే కనుక ఆ రెండు లవంగాలు ఏంటంటే ఆ గాజు గ్లాసులో నీళ్లు ఉన్నాయి కదా, అందులో వేసేయండి. వేసేసి తలపై భాగంలో పెట్టుకోండి. మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకోండి. మీరు అంటే నార్మల్గా కింద పడుకుంటే తలపై భాగంలో పెట్టుకోండి, కానీ దానిపైన మూతలు ఏవి పెట్టకూడదనమాట. నీళ్ళను నార్మల్గా వదిలేస్తే ఆ చెడు ఏదైతే వస్తూ ఉంటుంది కదా రాత్రి సమయాలలో మన దగ్గరికి, ఆ చెడు మనకు కనిపించదు. ఆ నీళ్ళు ఏంటంటే కనుక తీసేసుకుంటాయన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు ఏంటంటే ఇంకా చెడు అనేది మనకు అంటే కళల్లో ఇంకా రాదనమాట. కాబట్టి ఏంటంటే మీరు ఏం చేయండి అంటే కనుక మూతలు ఇలాంటివి పెట్టకుండా ఆ నీళ్ళల్లో ఏంటంటే ఈ రెండు లవంగాలను వేసేసి మీరు పడుకునే చోట పెట్టుకొని పడుకోండి. పడుకొని ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్ళి బయట పడేయండి. నార్మల్గా ఏంటంటే ఇంట్లో పోయకూడదు, బయట మీకు ఒకవేళ డ్రైనేజ్ ఉంటే అందులో పోసేయండి. లేదంటే నార్మల్గా మన కాలువలు ఉంటాయి కదా, అలాంటి కాలువల్లో పోసేయండి, సరిపోతుందన్నమాట. లేదండి ఇక్కడ మాకు ఎలాంటివి ఇలాంటివి లేవనుకుంటే కొంచెం దూరంగా ఆ నీళ్ళను పడేయండి, ఆ లవంగాలను కూడా పడేయండి. ఉదయాన్నే మనకు సోమవారం వస్తుంది కాబట్టి లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఒక దీపం పెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, మీరు కావాలంటే మళ్ళీ రెండో రోజు పడుకుంటారు, మూడో రోజు పడుకుంటారు, ఇలా మీకు కళ అనేది రాదు. భయంకరంగా కళ అయితే రాదు ఖచ్చితంగా అండి. ఇలాంటి భయంకరమైన కళ అంటే కళలు అయితే మీకు ఇంకా రావన్నమాట. చాలా వరకు కూడా మీరైతే మీ కళ్ళతో మీరు నమ్మలేరన్నమాట, అంత బాగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కళల శాస్త్రంలో చెప్పబడ్డ ఏకైక పరిహారము, చాలా బ్రహ్మాండమైన పరిహారము, చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని అయితే కొన్ని లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే కళల శాస్త్రం అంటే మీరు తప్పుగా అనుకోకండి, ఇది కూడా ఒక శాస్త్రంలో ఒక భాగంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే నమ్మకంతో చేయండి. మీకుండే కళలను పరంగా ఏదైతే చెడు ఉంటుందో దాన్ని తొలగించుకోండి. బ్రహ్మాండమైన ఫలితం వచ్చి మీకంతా కూడా మంచి జరిగి చాలా వరకు కూడా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన పరిహారం అండి.